మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని కొర్రెములలో గల ఏక్ శిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న 7వ వారం సమావేశానికి గోపు బాలరాజు యాదవ్ సంఘీభావం తెలిపారు. ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్లాట్ ఓనర్స్ మాట్లాడుతూ, కొర్రెములలో రెవెన్యూ పరిధిలో ఉన్న సర్వే నంబర్ 739, 749లో ఉన్న 14 ఎకరాలలో 1985 సంవత్సరంలో ప్లాట్లు వేశారని, 2006లో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందాడని, 6 వారాల నుంచి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని సంబంధిత అధికారులను కలిసి తమ యొక్క పత్రాలను చూపించడం జరిగిందన్నారు. సంబంధిత అధికారులు కూడా సానుకూలంగా స్పందించి తమకు ఇల్లు నిర్మించుకోవడానికి అనుమతులను ఇస్తూ తమకు మద్దతు ఇవ్వడం జరిగిందని, ఇదే క్రమంలో నాలుగో వారం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి సర్వేను రిజెక్ట్ చేయడం జరిగిందని, దానిని రిజిస్టర్ చేసిన తర్వాత రెవెన్యూ అధికారి సర్వేను చేయనని అనుమతి పత్రాలకు తమకు ఇవ్వడం జరిగిందని, తర్వాత అనుమతి పత్రాన్ని ఇచ్చిన 10 ఎకరాల స్థలాన్ని అగ్రికల్చర్ స్థలం నుంచి రెసిడెన్షియల్ స్థలంగా మార్చుకునే క్రమంలో రేపు అనగా సోమవారం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ ని కలిసి అగ్రికల్చర్ స్థలంగా మార్చకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే రెసిడెన్షియల్ స్థలంలో ఉందో అదే విధంగా ఉంచాలని తమ వినతి పత్రాన్ని కలెక్టర్ కు ఇవ్వటం జరుగుతుందన్నారు. అదేవిధంగా మోసపూరిత కుట్రలు చేసి స్థలాన్ని ఆక్రమిస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని, మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతామన్నారు. ఈ సమావేశంలో సహకార bank director Gopu Balaraju Yadav, Ekashila Nagar plants owner welfare association అధ్యక్షులు మాణిక్యారావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాసాచారి, సుభాష్ చంద్రబోస్, ముత్తారెడ్డి, వెంకటేష్ నాయక్, రమణారెడ్డి, సోమ్లా నాయక్, బాలరాజ్, ధర్మేందర్, గోవర్ధన్ రావు మరియు ప్లాంట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మన్మలకు, మన్మరాళ్ళకు, ఒక బిడ్డ పెళ్లికో, ఎవరికో ఒకరికి రేపు ప్లాట్ ఉంటే మేము అమ్ముకొని లేకపోతే కట్నం కిందకో ఇచ్చి మేము పెళ్లి చేసుకుంటామని ఉన్నోళ్ళు కావచ్చు, గరీబోళ్ళు కావచ్చు, ఎంతో మంది త్యాగాలు చేసి రాత్రి పగలనక వాళ్ళు కష్టపడి వాళ్ళు ఆ ప్లాట్ కొనుక్కుంటే ఈ ఏకశిల నగర్ అటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతుల తప్పు కాకుండా అనుకుంటున్నాను నేనైతే. ఎవరైతే దాన్ని లెవెడ్ చేసిన మహానుభావులు ఉన్నారో, అంటే ఆ రోజులలో వెనకటి కాలంలో ఒక సర్వే నంబర్ కొడితే ఇంకో 4 సర్వే నంబర్లు ఏమవుతుంది అని చెప్పి లెవెడ్ చేసుకుంటూ పోయి అందరికీ అమ్మిన సందర్భాలు చాలా ఉన్నాయి. అమ్మినోళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ఎన్నో ఇండ్లు కట్టుకున్నారు, ఎన్నో నడిచిపోయినాయి. కానీ అది దొంగతనంగా సృష్టించి ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో వాడు ఏదైతే ఒక దొంగ, మా కుక్క గిట్ట అది దొంగతనంగా ఏదన్నా కావాలి కాసి కావాలి ఇంటి యజమాని పక్క.
మిత్రులకు నమస్కారం. ఇది ఏకశిలానగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఏడవ వారం మీటింగ్. ఏడవ వారం మీటింగ్ 6 వారాల నుండి కంటిన్యూ ప్రాసెస్గా ప్రతి ఒక్క ఆఫీసర్ను, సంబంధిత అధికారులను కలవడం జరుగుతుంది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందిస్తూ మా యొక్క ఆర్డర్స్ అన్నీ చూసి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ మాకు పర్మిషన్, ఇంటి పర్మిషన్లు రెగ్యులరైజ్ చేయడానికి, కంటిన్యూ చేయడానికి అంగీకరించారు. మళ్ళీ ఇదే క్రమంలో నాలుగో వారంలో తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి మేము సర్వేను రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దాన్ని రెసిస్ట్ చేసిన తర్వాత మాకు రెవెన్యూ ఆఫీసర్ సర్వేను చేయనని చెప్పి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని కుయుక్తులతో ఆ క్రియేట్ చేసిన పాస్బుక్ల 10 ఎకరాల ల్యాండ్ను ఏదైతే మళ్ళీ కన్వర్షన్ చేసుకోవడానికి, అగ్రికల్చర్ ల్యాండ్ నుండి రెసిడెన్షియల్ జోన్గా మార్చుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్న క్రమంలో మేము రేపు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కలెక్టర్ను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. Not to convert మళ్ళీ ప్లాట్లుగా కన్వర్ట్ చేయడం, ఆల్రెడీ ప్లాట్సే మళ్ళీ కన్వర్ట్ చేయొద్దని చెప్పేసి మేము అక్కడ వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాం. అందుకనే మా యొక్క ఏకశిలా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు మెంబర్స్గా ప్రతి ప్లాట్ హోల్డర్స్, మీరు మీడియా మిత్రులు ప్రతి వారం వస్తున్నందుకు మా యొక్క కృతజ్ఞతలు.